భగవద్బంధువులారా, అందరికీ శుభోదయం. మనము మూడవ పాసురాన్ని నిన్న అనుసంధానం చేసుకున్నాం. అందులో వామనావతారం గురించి చెప్పుకోవడం జరిగింది. సస్యశ్యామలంగా ఆ గోకులము సస్యశ్యామలంగా సంపదలతోని ఆవులతోని గోసమృద్ధి క్షీరములతోని నిండి ఉన్నది. అటువంటి సుభిక్షంగా ఉన్నటువంటి ఆ గోకులంలో ఈ ఆండాళ్ తల్లి వ్రతాన్ని చేయడానికి సంకల్పించుకొని నాలుగవ రోజు ఇప్పుడు ఈ పాసురంలో మేఘుణ్ణి ప్రార్థిస్తున్నది. పరోపకారార్థం వహంతి నద్యః, పరోపకారార్థం చరంతి గావః. పరోపకారం కోసమే మేఘం వర్షిస్తుంది. మేఘాలు తన నీటిని తాను త్రాగవు. మేఘాలు వర్షిస్తే మరి భూమి మీద పడితే సస్యశ్యామలమవుతుంది భూమి, పంటలు పండుతాయి. అందుకని మేఘుణ్ణి ఆదర్శంగా తీసుకోవాలి మనం. అది ఈ పాసురంలో మేఘుణ్ణి ప్రార్థిస్తున్నది. ఆ మేఘంలో కూడా పరమాత్మ అంతర్యామిగా ఉండి పరమాత్మ ఏం చేస్తాడు? అన్నిట్లలో తాను ఉండి వాళ్ళతోని ఆ పని చేయిస్తాడు. ముఖ్యమంత్రి అందరితోని, ముఖ్యమంత్రి ఆయన అధికారి అయినప్పటికీ కూడా అన్నీ తాను చేయకుండా అందరితోని చేయించినట్లుగా, ఇది అధికారులతో చేయించినట్లుగా పరమాత్మ భగవంతుడు అన్నిట్లలో తాను ఉండి వాళ్ళతోని ఆ పని చేయిస్తాడు. ఇక్కడ ఆండాళ్ తల్లి నాలుగవ పాసురంలో మేఘదేవుణ్ణి మేఘుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నది. సస్యశ్యామలం చేయమని, సుభిక్షంగా ఉంచమని ప్రార్థిస్తూ ఉన్నది. pasuram చదువుదాం. ఆణిమణై కన్నా వన్ను నీ కైఘరవేల్ ఆడియుల్ ముక్కు పొగందు కొడార్తేరి ఊడి ముదలొంబోల్ మైగడొత్తు పాడియందోలుడై పర్పనాభన్ కయ్యిల్ ఆడిపోల్ మిన్ను వరంబురిపోల్ నిన్నదిరిందు తాడాదే శాంగముదైత్త షడమణైపోల్ వాడ ఉలగినిల్ పెయ్దిడాయ్ నాంగళుం మాలుగడి నీరాడ మగిడిందే లోరెంబావాయ్. గొప్ప వాత్సల్యం కలిగినటువంటి ఓ మేఘదేవుడా అని అంటున్నది.
నీవు ఏం చేయాలి? సముద్రంలో ఉప్పు సముద్రం, ఉప్పు సముద్రంలో ఉండేటువంటి నీటిని బాగా స్వీకరించి వాటిని తీయగా మార్చి నీవు వర్షింపజేయాలి. వర్షింపజేస్తే ఆ పడ్డటువంటి నీళ్ల చేత భూమి సస్యశ్యామలమై పంటలు పండుతూ ఉంటుంది. అంటే ఏమిటి? చెడును స్వీకరించి మంచిని చేయాలి. మనం ఏం చేస్తాం? ప్రతి వానిలో కూడా చెడును వెతుకుతూ ఉంటాం. ఆచార్యుడు కూడా అంతే. అందుకనే మేఘుణ్ణి ఆచార్యునితో పోలుస్తారు. గురువు ఏం చేస్తాడు? అన్ని తప్పులను పరిశీలిస్తాడు. శిష్యుల వద్ద కానీ గ్రంథాలలో ఉండేటువంటి తప్పులను తాను స్వీకరించి ఆ తప్పులను ఒప్పులుగా చేసి శిష్యులకు బోధిస్తాడు. దానివల్ల మంచి జరుగుతుంది. అట్లాగే మేఘం కూడా ఉప్పు నీటిని స్వీకరించి మంచినీటిగా మార్చి వర్షింపజేయడం వల్ల పంటలు పండి కరువు కాటకాలు లేకుండా దేశం సుభిక్షమవుతుంది. ఈ విధంగా సుదర్శన చక్రంలాగా తిరుగుతూ నీవు వర్షించాలి. అంటే వర్షము, మేఘం వర్షిస్తుంది కదా, మేఘం వర్షించినప్పుడు అది ఒకే చోట పడదు. రాళ్ల మీద పడుతుంది, చెట్ల మీద పడుతుంది, గుట్టల మీద పడుతుంది, మంచి చోట్ల పడుతుంది, చెడు ప్రాంతంలో పడుతుంది. మంచి నేలలో పడితేనేమో మంచిగా పంటలు పండుతాయి, ఆహార సమృద్ధి దొరుకుతుంది. మంచి ప్రాంతంలో పడితే మనం మంచినీళ్ళుగా భావించి తాగునీటికి ఉపయోగిస్తాం. అట్లాగే గురువైనటువంటి వాడు మంచిని బోధించాలి. ఈ విధంగా ఆ మేఘుడు వర్షించినట్లుగా నీవు వర్షించి సుదర్శన చక్రంలాగా తిరుగుతూ మాకందరికీ కూడా ఆనందాన్ని కలిగించు. ఆ మేఘంలో ఉండేటువంటి అంతర్యామిగా ఉండేటువంటి పరమాత్మను ఈ విధంగా ఈ పాశురంలో కీర్తిస్తూ ఉన్నారు. మేఘము అందరికీ మేలు చేస్తుంది. ఆ విధంగానే దీనివల్ల మనకేం తెలుస్తున్నది అంటే, మేఘం ఉప్పు నీరుని స్వీకరించి మంచినీరుని ఇచ్చినట్లుగా సమాజంలో ఉండేటువంటి తప్పులను, జరిగేటువంటి అకృత్యాలను దిద్ది మనము మంచిని వ్యాపింపజేయాలి, మంచితనాన్ని ప్రబోధించాలి అని ఈ పాశురంలో సూక్ష్మంగా ఆండాళ్ తల్లి ప్రబోధిస్తూ ఉన్నది. జై శ్రీమన్నారాయణ. తర్వాతి పాశురము రేపు ఐదవ పాశురం రేపు అనుసంధానం చేసుకుందాం. జై శ్రీమన్నారాయణ.